సార్
కాదు, టెండర్దారు కాదు.
చేస్తున్నా నేను కూడా
ఆ ఏ పేరు చూపి, నీ పేరుతో
ఏదో కాదు
లేదు చూపి,
మాట్లాడు. నీ పేరు
సార్.
నీ పేరుంటే చెప్పు.
చేసుకొని
ఉందా
మార్కెట్ యార్డ్లో
పదే
పేరుందా?
కైరో మార్కెట్ పెట్టినారు కదా, ఆ ఇన్కమ్ కూడా మున్సిపాలిటీ.
అదే అదే మాట్లాడతారు మీరు.
ఇప్పుడు అక్కడ స్థలం లీజుకి మన మార్కెట్ యార్డ్
నువ్వు
కాదు,
నువ్వు మాట్లాడే అర్థం లేదు నీకు.
మాట్లాడతాయా? నువ్వు నువ్వు మాట్లాడే అర్హత లేదు.
నువ్వు టెండర్దారుడు అయితే మాట్లాడు, నువ్వు మాట్లాడకూడదు
పక్కకు పట్టు, మాట్లాడు.
ఆల్రెడీ టెండర్లో కూర్చుంటున్నాను నేను
అసలు.
అది పక్కలో పోటు పెట్టప్ప.
కూడా అట్లా చేసేది.
చూస్తారు మైక్ మీరు
నేను నేనేమి సలహా చెప్తున్నాను.
మీరు అందరికి ఇస్తారా మైకు?
సలహా తర్వాత చెప్పండి, సలహాలు తర్వాత చెప్పండి.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు సలహా ఎమ్మెల్యే గారు సలహా చెప్పమన్నాడు, సలహా అడుగుతున్నాను, సలహా
సలహా
సలహా కాదనేది, సలహా దాంట్లో కాదనేది.
అలా అని కాదు.
అదే నష్టం వస్తే మాకేమన్నా పంచుకుంటావా నువ్వు?
సార్. నేను మాట్లా అందుకే పర్సనల్ మాట్లాడే
కాదది తర్వాత మాట్లాడుకో.
ఇప్పుడు టెండర్ వేసిన నష్టం వస్తే ఇస్తావా?
నువ్వు ఏమైనా రాసి
మీ మీ ఇష్టం అనేది
మరి ఎందుకంటే కూర్చో స్వామి.
మరి అది ఏదనుకుంటే ఊరికి మాట్లాడితే ఎట్లయితుంది?
సరే, మీ ఇష్టం. ఆయన పెద్ద రెవెన్యూ కావాలంటారు, ఐటెం
ఆ, అది అదంతా మాకు తెల్దా? మరి ఐదేళ్ళుగా ఏం చేస్తురే?
ఎవరు ఏం చేయలేదు, ఎవరు వాళ్ళు చేసుకుంటున్నారు ఇక్కడ.
మరి కూర్చోన్నా, కూర్చో స్వామి. ఆ, అందరూ మాట్లాడే వాళ్ళు వచ్చే ఐదు సంవత్సరాల కల్లా ఆడుంటారే వాళ్ళు.
ఇప్పుడు మాట్లాడితే పోయింది బాబాయ్.
తిమ్మప్ప మరి రెచ్చిపోతున్నాడే.
అని ఇప్పుడు ఐదేళ్ళు కల్లా ఆడుంటారా?
సార్,
ఐదు సంవత్సరాల కల్లా ఆడుంటారు.
కాదు కాదు సార్, అది ఆవేదన.
కాదు సార్, సార్ ఐదేళ్ళు
అంటే మా ఎమ్మెల్యే మంచిగా అయిన దానికి అందరూ మెట్లు ఎక్కొచ్చి మాట్లాడతారా? అప్పుడు సాయిప్రసాద్ రెడ్డి నుంచి ఒక్కరు మాట్లాడతలేదు.
అన్నా, ఇదే లాస్ట్ టైం ఐదేళ్ళ కింద, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కింద
నాకు నాకు తెలియదు.
మేము ఐదేళ్ళు ఐదేళ్ళ ముందట మెడబెట్టి దొబ్బినారు సార్,
డిపార్ట్మెంట్ లో ఇదే ఆఫీసర్లు మమ్మల్ని మెడబెట్టి బయట దొబ్బినారనా?
అవునా?
మెడబెట్టి దొబ్బినారు.
మెడబెట్టి
ఇదే ఐదు సంవత్సరాల కిందట ఎవరు మాట్లాడలేదు ఆ రోజు.
ఎవరు డిపార్ట్మెంట్ కూడా ఒకరు ఒక మాట మాట్లాడలేదు మమ్మల్ని. అవయ్యా వాళ్ళు కూడా ప్రజలు కదా పాడతారేమో అన్న వాళ్ళు ఎవరు లేరు.
మేడం ఇక్కడ కూర్చుంటామంటే కూడా పోలీసుల ద్వారా బయట దొబ్బినారు మమ్మల్ని, డిపార్ట్మెంట్ తో సహా.
మాకు ఎంత ఇది ఉందో తెలుసా అప్పుడు?
మంచి అవమానం సార్, కప్పులు కట్టి
ఈ ఆవేదన ఆ రోజు బాధపడ్డాం కాబట్టి ఈరోజు చెప్తున్నాం సార్ మీకు.
మాకు ఎంత అవమానం చేసినారు అప్పుడు, ఎంత అవమానంతో ఉంటాం మేము తెలుసా?
నువ్వు ఇంకా మమ్మల్ని అను, నీకు హక్కు, నిన్ను మాట్లాడుకుంటాం, మాకు హక్కు. అది వాళ్ళు ఎవరో వచ్చి మాట్లాడితే అన్ని సలహాలు ఉచిత ఉచిత
ఏ లేదు,
సార్
సలహాలు.
నే నేనెందుకు అంటానా బాబు మిమ్మల్ని, మీరే అంటారు నాకు
ఐదేళ్ళు ఇప్పుడు మేము తెచ్చి కూర్చుని వాళ్ళు ఇంతమంది కూడా లేరు ఇక్కడ.
వాళ్ళు ఐదు మంది ఆరు మంది ఎవరు తెచ్చి రాసుకున్నా పోవాలా?
వాళ్ళ ఊగా ఫోన్ చేస్తే అయిపోయా, వాళ్ళకే వాళ్ళకే కావాలా.
అలా అడుగు.
ఒక్క ఇయర్ సంవత్సరం అన్నా పెంచినారా ఎలా పడి కమిషన్లు అడగండి.
అస్సలు కనుక్కోండి, వాళ్ళ ఐదేళ్ళు ఎలా పడినారేమో అడగండి.
డెబ్బై డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై ఐదు లాస్ట్.
అదే వెయ్యి లక్ష రూపాయలే అట్లా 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 మంచిది.
అది మార్కెట్ కలిపి మళ్ళా.
మేము ఎంత ఇబ్బంది పడినా మాకు తెలుసు సార్. అప్పుడు గెజెట్ పెంచినా కానీ వాళ్ళు ఎంత అయితే చూడండి దాన్ని.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి పెద్ద మనుషులు, మీరు అట్లంటే ఎట్లా? మీరు అట్లా కాదు, మీరు చెప్పే దాంట్లో న్యాయం ఉంది.
అట్లా అంటే కాదు సార్,
గత ఐదు సంవత్సరాల్లో ఆ మిగతా వాళ్ళ మీద జరిగినటువంటి అణిచివేత గురించి మాట్లాడుతా ఉన్నారు. దానికి నాకు బాధ ఉంది. ప్రజలు కోపంగా ఉంటే కదా మనకు ఓటేసి గెలిపించినారు. లేకపోతే ఇవన్నిటికీ కోపము కసే కారణం కదా. ఇప్పుడు మనం ఎలా చేయాలా అని మనం ముందుకెళ్ అలా మీరు పెద్దలు సలహాలు ఇస్తే దాని ప్రకారంగా ముందుకెళ్తారు, అట్లేం లేదు.
ప్రజలకి అందుబాటులో ఉండి, కౌలుదారుడికి అందుబాటులో ఉండి, మీరు ఎక్కడ స్థలం చూపిస్తే అక్కడ పోయి మేము డబ్బులు చేసుకొని వచ్చి మున్సిపాలిటీ కట్టేస్తాం.
ఏం లేదు సార్ మాకి.
ఏం సార్, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్కడ స్థలం చూపిస్తారో అక్కడ వాళ్ళకి అప్పగిస్తారు. అక్కడ అది మైనస్ అవుతుంది. రోజు పదహైదు వేలు అయినా కూడా నెలకి నలభై ఐదు వేలు, సంవత్సరానికి దాదాపుగా పదహైదు లక్షల రూపాయలు పోతుంది. అక్కడే పదహైదు లక్షలు పోయినప్పుడు కౌలుదారుడు చాలా నష్టపోతారు సార్. దయచేసి మీరు మా మా కోరికను మీరు మన్నించి ఇక్కడే లోకల్లో మూడు ప్లేస్లు ఐడెంటిఫై చేసి
మూడు ప్లేస్లు ఐడెంటిఫై చేయండి మీరు పెద్దలందరూ కూర్చొని మూడు ప్లేస్లు ఐడెంటిఫై చేయండి అన్న, మనం అందరూ వెళ్దాం. వెళ్ళి ఆ మూడు రండి ఏమమ్మా, మూడు ప్లేసులు ఐడెంటిఫై చేయండి.
మేము కూడా సార్ మున్సిపాలిటీ కాలనీ అడిగారు కదా, ఖచ్చితంగా చేస్తాం
మూడు ప్లేసులు పెద్దలందరూ తీసుకొని వెళ్దాం. వెళ్ళి ఏది సూటబుల్ ప్లేసో కమిషనర్ గారిని ముందు పెట్టుకొని మనం నిర్ణయం తీసుకుందాం. అప్పుడు బట్ ఒక అష్యూరెన్స్ రెవెన్యూ పెంచాలి, అదొకటి ఆర్ అష్యూరెన్స్.
ప్లేస్ దొరికేంత వరకు అప్పటి వరకు వాయిదా లేదు సార్.
సార్. వాళ్ళే చేస్తారు.
ఏ సలహాలు కాదు రమేష్, ఏ సలహాలు కాదు, ఏ టెండర్లు ఇది
ఆరోగ్యం చెప్పాలా?
కాదు రమేష్,
కాంగ్రెస్ నువ్వు మొన్న పెట్టావు ఎమ్మెల్యేకే ముందు ఆరోగ్యమే.
రమేష్, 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 ఇది సలహాలు సూచనలు కాదబ్బా. నీకు ఏదైనా ఉంటే కమిషనర్ ఛాంబర్లో పోయి సలహాలు సూచనలు ఇవ్వు.
అది ఇది రైతులకు సంబంధించింది.
అన్నా మీరు దయచేసి అన్నా అన్నా ఇనో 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 అన్నా, ఇది సలహాలు అంటే ఎప్పుడు వస్తారు తెలుసా మీకు? ఒకటి రూల్స్ తెలుసా? కమిషనర్ గారు అధికారులంతా ఊర్లోకి వస్తారు. ఇన్నో ఇన్నో ఊర్లోకి వచ్చినప్పుడు ఇది పలానా వి- విషయం చేస్తున్నాము, ఇక్కడ అది పెడతాము ఇది పెడతాము అన్నప్పుడు నువ్వు అప్పుడు సలహాలు ఇవ్వాలా. ఇది టెండర్ దానిలో వచ్చిన తర్వాత, టెండర్ నోటీస్ వచ్చిన తర్వాత మేము అడిగిన సమస్య వాళ్ళు మనకు పరిష్కారం చేయాలి. ఇప్పుడు ఊర్లోకి వస్తారు సారులు, అప్పుడు పోయి ఎండ అప్పుడు ఇప్పుడు కాదు. ఇప్పుడు వచ్చిస్తారంటే ఇంకా మావేంటికి నువ్వు నువ్వు ఇచ్చేదానికన్నా ఆడిపోయి రాహుల్ గాంధీకి.
రాహుల్ గాంధీకి మీ పార్టీ వాళ్ళకి సలహాలు.
సరే సార్, ఓకే సార్. ఇప్పుడు అదే ఇప్పుడు మనకు ఒక హోల్సేల్ మార్కెట్ను పట్టణంలోకి తరలించే ఇష్యూ ఒకటి పెండింగ్లో ఉంది కాబట్టి ఈ జాయింట్ మార్కెట్ సంబంధించినటువంటి వేలం మాత్రం ఈరోజు వాయిదా.
రెండు కంప్లీట్ చేద్దాం అంటారు కమిషనర్ గారు. ఏమి ఇబ్బంది, దానివల్ల ఏమైనా ఇబ్బంది ఉందా?
ఇప్పుడు దాన్ని చూసుకునే సార్, ఈ నెల ఒకటో తారీఖు నుండే మనకి ఇచ్చేది, అంత లోపలే
సార్ ఎట్లంటే ఏ ఉన్నాను
అంటే దాని టెండర్లు వేసిన వాళ్ళు, ఈ రెండింటికి టెండర్లు వేసిన వాళ్ళు కూడా కొంత కొంత మారుతారు కదా.
మనకేం కాదు.
అట్లా కాదు సార్, ఇప్పుడు అన్నీ ఒక బారి టెండర్ వేస్తే బాగుంటుంది సార్. ఇప్పుడు అదొక బారి ఇదొక బారి వేస్తే కాదు, ప్రాబ్లం ఉంటుంది.
ఏం బాగుంటుందని కాదు, ఏం బాగుంటుంది?
ఆ కమేలా
ఓన్లీ పెడతారా?
ఏం తలకాయ నొప్పి వస్తుంది అదంతా.
కమేలా ఉంది కదా సార్, కమేలా అక్కడ చుట్టూ ప్రాంతం ఉండే ప్రజలు అక్కడ వా- అవి పోయేద్దండి అంటారు.
ఆ నాతంకి కొంతమందికి ఇదే అవుతుంది.
ఆవులు వాళ్ళ ఎనుములు ఎద్దులు పోతారు సార్.
అది స్మెల్ సార్ అది అక్కడ.
చెప్తా సార్కి అక్కడ డక్కు వసూలు చేయకూడదు అని వాళ్ళు ఇబ్బంది పెడతారు. అది కూడా క్లియర్ చేయాలి. అది వేరేది కాదు. మీ
నువ్వు నువ్వు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, నేను ఎన్నికల్లో చూశాను బాగా.
Sir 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 దయచేసి కబేలా ఇండ్లు మాత్రం సార్, నేను పదిసార్లు
సరేలే.
వాళ్ళకు సార్ కమిషన్ చేశారు సార్. దాన్ని ఎక్కడికి చేశారు తెలుసు సార్? ఆ వెనక వెనకేశారు సార్. అదే రోడ్లో వెనకేశారు. మళ్ళీ ఎందుకో నేను పదిసార్లు ట్రై చేశాను. అంతా బీద వాళ్ళు సమ్ ఏరియాలో ఉన్నారు సార్.
ఆఫ్టర్ కమేల పెద్ద కమేల చిన్న కమేల కంపు వాసన సార్. దానికి మార్చారు సార్. ఈద్గా ఈద్గా వెనుక కానీ మార్చలేదు. దయచేసి మీరు నేను పబ్లిక్ తరఫున అడుగుతున్నాను, ఆ కమేలు అక్కడ ఏంటి సార్, ఈ కాంట్రాక్ట్ తీసుకుంటాము, డబ్బులు వేసి చేయలేకపోతే గలాట గలాట ఆ ఎంత మున్సిపల్ ప్లేస్ లేదు సార్. చాలా దాదాపు చూసినారు, ఊరు నడి ఊర్లో ఉంది. దయచేసి షిఫ్ట్ చేయండి.
అంటే దాన్ని కూడా మార్చాలని మీ అందరూ అనుకుంటున్నారా?
ఎక్కువగా మన వాల్మీకిలో ఉన్నారు ఆడ టోటల్ వాల్మీకి.
ఒపీనియన్ తీసుకుంటున్నారు అట్లా కాదు, అంటే ఏమమ్మా అందరి అభిప్రాయం అట్లా ఉందా?
ఆదాయం సార్, ఆదాయం కోసం ఆదాయం.
అది ఇంతకు ముందే మనం
మీరు ఒకటి ఆలోచించాలి. అంతకుముందు కూడా మాటలు జరుగుతున్నాయి, వాడుతూనే ఉన్నారు కదా, అన్నీ ఒకసారి మార్చడం
సార్ మీరు ఎంత మారినా ఏప్రిల్ ఒకటో తారీఖు నుండే కాంట్రాక్ట్ ఇచ్చేది.
అక్కడ ఉన్నదాన్ని అక్కడ ఉన్నటువంటి ఒకటో తేదీలోపు అవ్వాలంటే అవ్వాలి కదా,
మార్చడం అనేది ఈజీ, కానీ మార్చడానికి పోయేటప్పుడు ఖర్చుతో కూడుకున్న పని ఉంది మనకు.
ఖర్చుతోనే కాదు.
మరి తారీఖు వస్తే మున్సిపాలిటీ పోతుందే ఒక ఈ ఆదికు మున్సిపాలిటీ
అది కాదనే కదా ఫస్ట్ నేను చెప్తున్నది.
ఏ మాకేం లేదు సార్, మాకేం కాదు అక్కడ సార్, మాకు సెక్యూరిటీ కావాలా,
ఖర్చు పెట్టాలనే కదా. మరి
ఆ, ఇక్కడ కమలకి అక్కడైతే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
అక్కడ ఆ కమిటీకి సెక్యూరిటీ కావాలా. ఆ సార్ చెప్పమని నువ్వు చెప్తే ఎట్లండి?
రాకుమార్, ఆ గతంలో ఏం చేసావు అవన్నీ ఆధికం గురించి మాట్లాడదు.
కమిషనర్ గారు చెప్పాలా?
మరి ఏ ర్యాంక్ పోతుంది, ఆధికం గురించి మాట్లాడద్దు, ఇంకా ఆడికి స్టాప్ చేయి.
పోయినసారి కౌన్సిల్లో ఎనిమిది సార్లు లెటర్ ఇచ్చినాం మరి.
ఆడ ఏమైతే తెలుసా, ఎవరైనా వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఉంటారా అన్న, మమ్మల్ని వద్దంటారు, బయటకు వచ్చేయంటారు.
మరి నువ్వు ఆధికం గురించి మాట్లాడితే మరి నా మా మాట్లాడిపోయి వస్తుంది దాని గురించి. మరి ఆధికం అంటే మరి నన్ను మాట్లాడిపోయి వస్తుంది దాని గురించి ఒక కమిషనర్గా.
ఇక్కడ నుంచి వస్తే పవర్ ఉంటుంది.
ఏ కమిషనర్ ఉన్నప్పుడు ఈద్గా ఎన్నిక వేస్తారు బజార్లో ఉంది, నడి ఊర్లో ఉంది. దాన్ని బట్టి ఏం చేస్తారు, తక్కువ పడతారు. మీరు అక్కడ షిఫ్ట్ చేస్తే అయిపోతుంది కదా.
పాసిబిలిటీస్ని ఆలోచన చేసిన తర్వాత చేద్దామంటారు, అంతేనా? అందరి అభిప్రాయం ఏదైనా? ఏమమ్మా అందరి అభిప్రాయం ఏదైనా? రైట్.
మన పరవని లేదు. ఏంటి
మేకల సంత కూడా ఆడే పెట్టినాం. ఈ కమీలో కూడా ఆడే మారితే
ఎక్కడ
బైపాస్ బైపాస్ దాటిన తర్వాత ఎద్దుల మార్కెట్ ఆడే ఉంది సార్. మేకల సంత కూడా ఆడే ఉంది సార్. ఈ కమీలో కూడా ఆడే షిఫ్ట్ చేస్తే అయిపోయింది.
ఆ డస్ట్బిన్ కానీ అట్లా ఉంది, అదే దగ్గర గలీజ్ చేసే వస్తుంది.
సంత గొర్రెల మార్కెట్ వచ్చి కమేలా దగ్గర ఉండే సార్. ఇప్పుడు మేకల సంత వచ్చేసి బైపాస్ మార్చిన సార్. కమేలా ఈడే ఉంది సార్. అది మేకల సంత పక్కనే కమేలాకు మార్చండి సార్, సరిపోతుంది. ప్లేస్ ఉంది కదా సార్ ఆడ.
పోస్ట్ పోన్ చేయడానికి ఇబ్బంది ఏమీ లేదు, మళ్ళీ మీరే ఉంటారు, వాళ్ళే ఉంటారు, అంటే అవే ఉంటాయి, అదే పాటే. దీనివల్ల ఒకటి ప్రజలకు టౌన్లోకి తీసుకొస్తే కొంత న్యాయం జరిగే అవకాశం ఉంది. అంతవరకు నాకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. నాకు ఇంకొకటి మీరు చెప్పాల్సింది ఏంటంటే, అంటే ఊరికే నా ఆలోచన విధానం, ప్రజలకు కూరగాయల మార్కెట్లు నంబర్ ఆఫ్ మార్కెట్లు దగ్గర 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 ఉండాలని అంటాను. ఒకే మార్కెట్ ఒక సెంట్రలైజ్డ్ కాకుండా నంబర్ ఆఫ్ మార్కెట్స్ ఎస్టాబ్లిష్ అయితే ప్రజలకు ఉపయోగం. అంటే ఉదాహరణకి ఇప్పుడు మీరు చెప్పారు, అక్కడికి రావాలంటే బైక్ వేసుకొని వచ్చి పెట్రోల్ ఖర్చు యాభై రూపాయలు అవుతుంది కదా. వాడు కూరగాయలు కొనేది వంద రూపాయలు నూట రెండు వందల రూపాయలు అయితే యాభై రూపాయలు పెట్రోల్ ఖర్చు అవుతుంది. దగ్గరగా మార్కెట్లు ఎస్టాబ్లిష్ అయితే, నేను నాకు ఇది ఎందుకు అనిపించింది అంటే మొన్న క్రికెట్ ఆడే వాళ్ళ గురించి బాగా ఆలోచన చేస్తా ఉన్నప్పుడు ఎక్కడికక్కడ గ్రౌండ్లు ఏర్పాటు చేస్తే అక్కడ పోయి ఆడుకుంటారు. లేకపోతే అందరూ మున్సిపల్ గ్రౌండ్కి రావాలి, అందరూ ఆర్ట్స్ కాలేజీకి పోవాలి అంటే పిల్లలు ఆడుకోవడానికి కష్టం. అందువల్ల నంబరు నిన్న అమరావతి వెళ్ళాను, మీరు చూసి అమరావతి ఎవరు కబ్జా చేశారంటే వెళ్ళాను. అది రెండున్నర ఎకరా అన్న, రెండున్నర ఎకరాని నేను నిన్ననే కమిషనర్ గారు మిగతా ఇంజనీర్లు కూడా వచ్చారు. మొత్తం ఆడ కబ్జా తీసాం, మీరు చూసారు లేదా, కబ్జా మొత్తం తీసాం. తీసేసిన తర్వాత ఇప్పుడు దాన్ని నీట్గా చదును చేసి అక్కడ ఒక గ్రౌండ్ పెడదామనే ప్లాన్ వేసాం. అక్కడ ఒక క్రికెట్ అమరావతి నగరం వాళ్ళందరూ క్రికెట్ కోసం అక్కడ చిన్న మార్కెట్లో పెడితే ప్రజలు నడుచుకొని పోయి కూరగాయలు తెచ్చుకుంటారు. లేకపోతే ఇప్పుడు ఏంటి, తోపుడు బండ్ల మీద ఎక్కువ ధరకు పెట్టి కొనాలా, లేదా రైతుకి నేను చూశాను, అన్న నాకు తీసుకెళ్ళాడు అప్పుడు వంకాయలు దండేసి తీసుకెళ్ళాడు నన్ను మొత్తం. ఆ ఫోటోలు ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ ఫ్రేమ్ కట్టి పెట్టుకున్నారు మా ఇంట్లో వంకాయలు దండేసింది. ఆ వంకాయలు దండేసిన కాన్సెప్ట్లో రైతు ఎంతసేపు ఉంటాడు, కొంతసేపు ఉండి ఇంకా మిగిలిపోతుంది వస్తువులు అనుకున్నప్పుడు ఎవరో వ్యాపారస్తుడికి అమ్మేసి వెళ్ళిపోతాడు.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.
వాళ్ళు ఒక్కటే తెస్తున్నారు కదా.
తర్వాత లోకల్ మన ఆదోనికి సంబంధించిన లోకల్ లారీలు లేవు.
లోకల్ ఎక్కడ ఎక్కడ లేదు.
మీరు నవంతా వీళ్ళంతా అన్నారు కదా, అవి కాక గూడ్స్ నుంచి అంటే మన ఆదోన్లోకి పెద్ద మార్కెట్లకు కానీ మెయిన్ మార్కెట్లకు కానీ ఇక్కడ ఫ్యాక్టరీలకు కానీ ఇవన్నీ వస్తాయి ఆంధ్ర కేబుల్.